ఆ మూలతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. దేవుని స్తుతించుడి. అందరూ చేయాలి, అందరూ చేయాలి. ప్రజలు చేరి ఎల్లప్పుడూ దేవుని దేవుని తోడే ఎల్లప్పుడూ. ఒక్క నిమిషం. హల్లెలూయా, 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 హల్లె హల్లెలూయా, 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 హల్లెలూయా. పరమ తండ్రి, మీ నామ మహిమార్థమై ఏర్పాటు చేయబడిన సభలు ఈ ప్రాంగణంలో జయకర్మగా దీవెన కర్మగా జరిగించండి. జరగబోయే సభల నిమిత్తమై ప్రాంగణమును మేము ప్రతిష్ఠించుతున్నాము నాయన. ఈ సమయంలో నూనెతో దీన్ని అభిషేకిస్తుండగా మీరు అంగీకరించండి. మీ కృపా కాపుదల దయచేయండి. ఈ ప్రాంగణం చుట్టూ మీ దూతలను కావలి ఉంచండి. మీ రెక్కలతో దాయండి. మీ మహిమ ఎక్కడ ఉంచండి ప్రభువా. మీ సన్నిధి ఎక్కడ ఉంచండి. మీ ప్రసన్నత ఎక్కడ ఉంచండి. అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించండి ఆయన. నీ బిడ్డలందరూ నూనెను ఈ స్థలంలో అందరూ నూనె సీసాలు విప్పి చల్లుకుంటారండి. ఇంకా ఇంకా అటు సాగండి, ఇంకా అటు సాగండి, అటు సాగండి. ఏసు రక్తం చేయండి, ఏసు రక్తం చేయండి, ఏసు రక్తం చేయండి, ఏసు రక్తం చేయండి. యేసు నీ రక్తమే జయ జయ జయ. యేసు నీ రక్తమే జయ. యేసు నీ రక్తమే ముక్తి మార్గం. యేసు నీ రక్తమే ముక్తి మార్గం. యేసు నీ రక్తమే జయ జయ జయ. యేసు నీ రక్తమే. ఆడోళ్ళు పైకి ఎక్కొద్దు. యేసు నీ రక్తమే జయ జయ జయ. యేసు నీ రక్తమే జయ. యేసు నీ రక్తమే జయ జయ జయ. అక్కడ గుంపుగా చేరి కబుర్లు అనుకుంటున్నారు.
యేసుని అమ్మ వినపడుతుందా? ఆ కొబ్బరి కట్టుకునే వాళ్ళకి ఎందుకు వచ్చారు? స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరూ స్తోత్రాలు చెల్లించాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములయ, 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 స్తోత్రములయ. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.